మాతృసంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 14. కళ్యాణ రాగాలు. జగత్ కళ్యాణ సంధాయిని అయి పతిత పావని అయి భాసిస్తున్న అమ్మకు 1936 మే 5వ తేదీన కళ్యాణం జరిగింది. కళ్యాణకారిణి, కళ్యాణ స్వరూపిణి, కళ్యాణదాత్రి అయిన అమ్మకు కళ్యాణమేమిటి? కళ్యాణానికి అమ్మ ఇచ్చిన నిర్వచనం చూడండి. కళంకరహితమైన మనస్సును కళంకరహితంగా అర్పించడమే కళ్యాణమట. ఇక్కడ కళ్యాణ పదం వివాహానికి పర్యాయ పదంగా వాడబడింది. వివాహ పదానికి కూడా ఒక విశిష్టమైన అర్థాన్ని చెప్పింది అమ్మ. సర్వాన్ని అనుభవిస్తూ సర్వాన్ని వదిలివేయటమే వివాహమట. ఈ మహార్థ వివరణంతో నిష్కామ కర్మాచరణకు నికషోపలమైనది గార్హస్థ్యం. విశ్వజనని అయిన అమ్మ వివాహ మహోత్సవం మనకు ఇచ్చే మహిత సందేశం ఇదే. ఈ సందేశాన్ని హితమని, మధురమని ఎన్నో విశేషణాలతో వర్ణించవచ్చు. కానీ నిజంగా అమ్మ చెప్పిన నిర్వచనానుసారం గార్హస్థ్య జీవితాన్ని గడపటం అసిధార వ్రతమే అవుతుంది. ఇటువంటి వివాహానికి సన్యాసానికి ఏమీ తేడా లేదు. భగవద్గీతలో పశ్యన్ శృణ్వన్ ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్ బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్వక్త్యా కరోతి యః లిప్యతే న సపాపేన పద్మపత్రమివాంభస అని శ్రీకృష్ణ భగవానుడు ప్రవచించారు. బహుధా గీతలో విస్తరింపబడిన ఈ సన్యాసాన్ని అమ్మ తన సులభ వచనాల్లో సూక్ష్మంగా హృదయానికి హత్తుకునేలా చెప్పింది. అమ్మ వివాహానికి ఈ మహానిర్వచనాన్ని ఇచ్చింది. ఆచరణలో అనుపదం ప్రత్యక్షర సత్యం కావించింది. అంతేకాని ముక్తకంఠంగా ఇలా చేయమని ఎవరితోనూ చెప్పలేదు, చెప్పదు. సర్వానికి సాక్షి మాత్రంగా ఉన్న భగవంతుని తత్వమే అది. ఆ భగవత్తత్వాన్ని ఆ భగవత్ ప్రేరణయే తెలియజేయాలి. ఆ ప్రేరణను మనకు ఇవ్వమని ఆ ఆదిశక్తిని ప్రార్థించటమే మనం చేయగలిగేది. అందుకే నా కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే అని శ్రీకృష్ణుడు గీతలో అంటాడు. అమ్మ కూడా ఏ విషయంలోనైనా ఇలా చేశాను లేక ఇలా చేయించాను అనే వాక్యాలకు తావివ్వదు. ఇది ఇలా జరిగింది అని మాత్రమే అంటుంది. మే 1967. వ్యాసం 15. విశ్వాసమే భగవంతుడు. ఒక వస్తువే మనిషికి ఉపకారము చేయవచ్చు, ఉపద్రవమయ్యి పరిణమించవచ్చు. ఒక సంఘటనే మనిషికి ప్రాణప్రదము కావచ్చు, ప్రాణహరము కావచ్చు. ఒక విషయమే అభివృద్ధికి ఆధారము కావచ్చు, పతనహేతువు కావచ్చు.
మానవ పరిణామ క్రమంలో ఒక ముఖ్య దశ హేతువాద దృష్టి. అది నిజంగానే మనిషి భౌతిక జీవనోన్నత శిఖరాగ్రారోహణకు నిశ్రేణి అయిందనే చెప్పాలి. మానవ మానస కమలం 1000 రేకులుగా విప్పారటానికి, సౌందర్య శోభలు విరజిమ్మటానికి, సుగంధ వీచికలు వెదజల్లడానికి ఉషోదయంలా దోహదం చేసిందనే అంగీకరించాలి. ఎందుకు, ఏమిటి అన్న ప్రశ్ననే పరిణత మానవ మస్తిష్కంలో ప్రభవించి ఉండకపోతే నేటి విశ్వగమనము, జగచ్చరిత్ర, మానవ జీవితము మరో విధంగా ఉండి ఉండేవి. కానీ ఈ హేతువాద దృష్టియే మనిషి నిశ్చల మానస కాసారంలో రాయి విసిరింది. అతని నిర్భయ జీవన గమనాన్ని కుంటుపరిచింది. అతనికి భగవంతుని అందుండే ప్రగాఢ విశ్వాసాన్ని దుర్బలపరిచింది. ఎక్కడా, ఏడి, ఎట్లా ఉంటాడు అన్న ప్రశ్నలతో కలడో లేడో అన్న సందిగ్ధావస్థలో పడవేసింది మనిషిని. లేని దానికోసం చేస్తే ఈషణ్మాత్ర శ్రమ అయినా వృధా అయ్యేనని భావించాడు మనిషి. లాభం లేనిదే వరదనైనా పోనీయని వ్యాపార దృష్టి బలిసిన మనిషి. మీ దర్శనం చేసుకుంటే జబ్బు రహితమవుతుందని ఎన్నాళ్ల నుంచో రావాలనుకుంటే ఇవాళ్టికి రాగలిగాం, ఒక అక్కయ్య అమ్మతో అన్నది. ఆ నమ్మకం మీకున్నదా? అమ్మ ప్రశ్నించింది. అయితే రహితం కావాలి, అమ్మ ధృవపరిచింది. మరి నమ్మకంలో అంతటి శక్తి ఉన్నది. ఏకలవ్యుని చరిత్ర ఏమి, ప్రహ్లాదుని జీవితమేమి, ఎన్నో కథలు, గాథలు, జీవిత చరిత్రలు మనకు నమ్మకంలోని శక్తిని ప్రస్ఫుటం చేస్తూనే ఉన్నాయి. కలడో లేడో అన్న సందిగ్ధావస్థలో సతమతమైన వారు, ఎక్కడా ఎక్కడా అని సంశయగ్రస్తులైన వారు తమ జీవితాలను వ్యర్థంగానే పూర్తి చేసి ఉండవచ్చు. కానీ అది రాయి గాని, చెట్టు గాని, పుట్టగాని దైవం అన్న విశ్వాసంతో ఆరాధించిన వారు సత్ఫలితాలనే పొందారు గాని విఫలులైన వారు ఎక్కడా లేరు. మరి మన పురాణాలు, శాస్త్రాలు దేనినైతే దైవత్వమని, వేనినైతే అవతార లక్షణాలని ఉద్ఘాటించాయో వానినన్నిటినీ ప్రోధి చేసుకుని ప్రేమస్వరూపమై, అవతారమూర్తి అయి, మానవ రూపధారి అయి దైవం మన మధ్యకు వచ్చి మనను తన అనంత అనిర్వచనీయ అనురాగ క్షీరాంబుదిలో ముంచెత్తుతున్న, అతి శీతల అవ్యాజ కరుణాచంద్రికలు మనపై ప్రసరిస్తున్న అనుమానపు అద్దాల గుండా చూచే మన కన్నులు సత్యస్వరూపాన్ని ఎలా గ్రహించగలుగుతాయి? అందుకే అమ్మ అన్నది, నేను మీలో దైవత్వం చూస్తాను, మీరు నాలో మానవత్వం చూస్తారు అని. మనం అమ్మను సరిగా అర్థం చేసుకోవాలంటే మన కన్నుల మూసిన అనుమానపు అద్దాలను విచ్ఛిన్నం చేసివేయాలి. మన మనసును కమ్మిన అనిశ్చయ యవనికను విచ్ఛేదం చేసివేయాలి. మన మనసును విశ్వాస ప్రపూర్ణం చేసుకోవాలి. రాముడో, కృష్ణుడో, క్రీస్తో, మహమ్మదో ఎవరైతేనేమి అమ్మ దైవమన్న స్థిరభావం కావాలి.
విశ్వ సృష్టి స్థితిలయాలకు, తన జనన మరణాలకు, జయాపజయాలకు, సుఖదుఖాలకు, అభివృద్ధి పతనాలకు సర్వానికి అమ్మయే కారణమన్న ఆరూఢ స్థితి రావాలి. నిరంతరం ఆ మూర్తినే అర్చించాలి. కన్ను మూసుకున్నా తెరిచినా ఆ రూపమే కనిపించాలి. చెవి దూరే ప్రతి శబ్దంలోనూ ఆ నామమే, ఆ కంఠనాదమే వినిపించాలి. తన పంచేంద్రియాలు సదా ఆ మూర్తికి ఉన్ముఖమై ఉండాలి. అహరహము తన రోమ రోమము ఆ స్మరణలోనే పులకలెత్తాలి. శరీరంలోని అణువణువు ఆ గానంతోనే పరవశించాలి. తన రక్తమాంసాలు ఆ ధ్యానంతోనే తుకతుక ఉడికిపోవాలి. అది ఆరాధన అంటే. సర్వకాల సర్వావస్థలయందు తన సర్వశక్తులను తమ సర్వస్వం అని నమ్మిన దానికోసం అర్పించటమే. ఆ అర్పణలో తను పూర్ణాహుతి కావాలి. తను అంటూ లేకుండా తన్మయమే అయిపోవాలి. ఆ భావ పరాకాష్ట, ప్రగాఢ విశ్వాసము మనలో ఏవి? విత్తులేనిదే చెట్టు ఎలా వస్తుంది? చెట్టు లేక ఫలమెక్కడిది? జూన్ 1967. వ్యాసము 16. నాది సర్వసామాన్య స్థితి. అమ్మగారిలో విశేషమేమిటండి? ఇది సహజంగా జిల్లెళ్ళమూడి ఒకసారైనా వెళ్ళని అనేక సోదరుల నుండి అక్కడ తరచుగా వెళ్లేవారికి ఎదురయ్యే సామాన్య ప్రశ్న. ఆమెకేమీ విశేషం కాకపోవటమే ఆమెలోని విశేషం. ప్రపంచంలో మనకు కొన్ని అద్భుతాలుగా కనిపిస్తాయి. వాటిని చూచి మనం విస్తుపోతాం. ఒకడు నీటిపైన నడిచాడనుకోండి, ఒకడు గాలిలో ఈదటం చూచామనుకోనండి, మనం విస్మితులమవుతాం. కారణం, అవి సామాన్యులకు అతీతము, సృష్టి నైజానికి విరుద్ధము కనుక. కానీ అమ్మన్నది, ఈ ప్రపంచాన్ని సృజించటమే మహాత్మ్యం కానప్పుడు, ఈ సృష్టియే సహజమైనప్పుడు అందులో జరిగే ఘటనలకు ప్రత్యేకత ఏమిటి అని. మన దృష్టికి అమ్మ దృష్టికి గొప్ప తేడా ఉన్నది. మనకు ప్రత్తిని చూచినప్పుడు వస్త్రం జ్ఞప్తికి రాదు, వస్త్రాన్ని చూచినప్పుడు ప్రత్తి స్మృతికి రాదు. కానీ అమ్మ దృష్టి విశిష్టమైనది. అమ్మ ఒకసారి అన్నది, విసనకర్రను చూచినా తడపను చూచినా అవి దేనిలో నుంచి తయారైనాయో ఆ చెట్లు, ఆ భూమి, వాటికి ఆ రూపం సంకల్పించిన వాడు నాకు గుర్తొస్తారు అని. ఒకరు ఆత్మోపలబ్ధికి మార్గం ఉపదేశించమని అమ్మను అడిగినప్పుడు, కనిపించేదంతా ఆత్మే అయినప్పుడు మార్గం ఎక్కడికని అని దరహాసం చేసింది. ప్రభుదత్త బ్రహ్మచారి గారు అమ్మతో జగన్నాథం వెళదామంటే మనమున్నదది కాదా అని ప్రశ్నించింది. పిపీలికాది బ్రహ్మ పర్యంతము అని మనం అనుకుంటుంటే పిపీలిక కూడా బ్రహ్మమే అన్నది అమ్మ. ఏ గుడిలోనో అందంగా తీర్చిదిద్దిన రాతిలోనే భగవంతుడున్నాడనుకుని మనం పూజించుకుంటుంటే పాకీదొడ్డులోని మలిన భూయిష్టమైన రాతిలో కూడా ఆ దేవుడే ఉన్నాడన్నది అమ్మ. అన్నాన్ని మాత్రమే మనం బ్రహ్మ పదార్థంగా పూజిస్తుంటే అశుద్ధం కూడా సద్వస్తువే అన్నది అమ్మ. జ్ఞానం మాత్రమే దైవమని మనం ఆరాధిస్తుంటే అజ్ఞానం కూడా దైవమే అన్నది అమ్మ. మనకు వైవిధ్య విలసితమై కనిపించే ఈ ప్రపంచంలో అమ్మ ఏకత్వమే చూస్తుంది. సర్వత్రా వ్యాప్తమైన ఈ సృష్టిలోని భిన్నత్వంలో అమ్మకు పరిపూర్ణతయే గోచరిస్తుంది. అందుకే అమ్మ అన్నది ఎక్కడికక్కడే అనంతం అని. మనకు ఎక్కడో ఒకచోట ఎవరిలోనో అవతార లక్షణాలు కనిపించి దైవస్ఫురణ కలిగితే అమ్మ అందరినీ భగవద్ అవతారాలుగాను, జ్ఞానస్వరూపులుగాను, ధ్యేయమూర్తులుగాను చూస్తుంది. అందుకే మనకు విశేషంగా తోచే విషయమే అమ్మకు సామాన్యము, సహజము అవుతుంది. కనుకనే అమ్మ నాది సర్వసామాన్య స్థితి అని చెప్తూ, అంటే సర్వము సామాన్యమైన స్థితి అని వివరించింది. సామాన్యంలో నుంచి విశేషాన్ని విడదీసి విశేషాన్ని సామాన్యం చేసుకోవాలని మనకు బోధించిన భిన్నత్వం లేని మనస్తత్వం కలిగిన అమ్మ కంటే విశేషమేమిటి? ఆరాధ్య ఎవరు? జూలై 1967. జయ హో మాత.